పోతన భాగవతము చతుర్ద స్కందము ప్రథమ భాగము. శ్రీ విలసిత ధరణీ తనయావదన సరోజవాస రాధిప సిత రాజీవదళనయన నిఖిలధరావరసుత సుగుణధామ రాఘవ రామ. రాఘవరామ, సిరులతో శోభిల్లు ఆ జానకి యొక్క వదనం సరోజనికి సూర్యుడు లాంటి వాడివి. పద్మదళ నేత్ర, సకల రాజేంద్రుల చేత స్తుతింపబడువాడా, సుగుణాలకు నిధి వంటి వాడా, నీకు వందనములు. అనఘత పోభిరాముడగు నత్రిమునీంద్రుడుగాంచే దత్తకాంచన ఘనచంద్రికారు చిరచారు శరీరుల హంసనాగ సూదన వృషభేంద్ర వాహుల నుదారకమండలు చక్రశూల సాధనులు విరించి విష్ణుపురదాహుల వాకమాలాంబికేసులన్. మైత్రేయుడు విదురుడికి ఇలా చెప్పెను: ఓ విదురా, అత్రిమహాముని సంతానార్థము ఘోరమైన తపస్సు చేయగా బంగారు వర్ణముతో వెన్నెల వలె మెరిసిపోవచ్చున్న మేనిఛాయతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒక్కసారిగా విచ్చేశారు. ఆసు చరిత్ర దంపతులు దంచిత లీలగనుంగొనంగ నవ్యాసను వంశమందు నమృతాంశుడు విష్ణుకళన్ సుయోగి విద్యాసుభంగుడు దత్తుడు పురాంతకు భూరి కళాంశమందు దుర్వాసుడు నై జనించిరన అనవద్య పవిత్ర చరిత్రులిమ్ములన్. సుచరితులైన ఈ అత్రి అనసూయ దంపతులకి కమలాసుని అంశంతో చంద్రుడు, విష్ణుకళతో ఉత్తమయోగ విద్యావరిష్ఠుడైన దత్తుడును, పురాంతకుడైన శివుని అంశంతో దుర్వాసుడును అనబడు ఉత్తమ పవిత్ర చరిత్రులు జన్మించిరి. తనరారు నవరత్న తాటంక రోచులు చెక్కుడద్దములతో జలిమిసేయ మహనీయ తపనీయమయ పదకద్యుతు లంసభాగంబులన ఆవరింప మంచిత చీని చీనాంబర ప్రభలతో మేఖలా కాంతులు మేలమాడ జంజల సారంగ చారు విలోచన ప్రభలు నల్దిక్కుల బ్రబ్బి కొనగ మించు వేడుక భర్తృ సమేతముగను మానితములైన విమానయానలగుచు ఆకాశపథమున నరగుచున్న కచర గంధర్వ కిన్నరాంగనల జూచి.
దక్ష యజ్ఞాన్ని దర్శించుటకు భర్తలతో విమానాలపై పోచున్న గంధర్వ కిన్నర కాంతలను సతీదేవి చూచిన వైనము. ఉన్నతమైన నవరత్న ఖచిత తాటంకముల కాంతి తళుక్కులు చెక్కుటద్దములపై ప్రతిఫలింపగా పెద్ద పెద్ద బంగారు పతకముల హారాలను మెడలతో మెరుపులు నింపగా ఘనమైన చీని చీనాంబరాలు నడుమ భాగాలను శోభాయమానముగా వెలయుచుండగా చంచలమైన కాటుక కన్నులు మిలమిల మెరియుచు నాలుగు దిశలా కాంతులీనుచుండగా ఉత్సాహముతో ఉప్పొంగుతూ భర్తలతో కూడి ఆకాశ వీధులలో గొప్ప గొప్ప విమానారూఢులైపోచున్న దేవ గంధర్వ కిన్నరకాంతలను సతీదేవి చూచెను. జనుడ జ్ఞానమునన్ భజించిన జుగుప్సంబైన అన్నంబు సయ్యన వెళ్ళించి పవిత్రుడైన గతి దుష్టాత్ముండవై ఈశ్వరున్ ఘను నిందించిన నీ తనూభవనంగానోర్వ నీ హేయ భాజనమైనట్టి శరీరమున్ విడిచి బాస్వచ్చుద్ధి ప్రాప్తించదన్. తండ్రి అయిన దక్ష ప్రజాపతి దుష్ట ప్రవర్తనను నిరసించి సతీదేవి పలికిన పలుకులు. మానవుడు తెలియక తినరాని తిండి తిని వెంటనే వమనము చేసి నిర్మలుడైనటువంటి రీతి దుష్టాత్ముడవైన నీవు మహాత్ముడైన పరమశివుని నిందించిన కారణము చేత నేను నీ పుత్రికను అనిపించుకొనుటకు సహింపలేను. ఈ హేయభాజనమైన శరీరాన్ని విడిచి శుద్ధిత్వాన్ని పొందుతాను. పూని ఏ దేవుని మమముడి మాత్రన లోకపాలకులును లోకములును నాశముందు దురట్టి ఈసుండు ఘన దురుకాస్త్రవికాయ విద్ధాంతరంగుండును ప్రియావిరహింతుండుగా నైనవాడ మహాత్ముని త్రిపుర సంహారకరుని ముఖ పునఃసంధానుమతినపేక్షించు మీరలు సేరి శుద్ధాంతరంగులగుచు. భక్తి నిష్టల తత్పాద పద్మయుగళ ఘన పరిగ్రహ పూర్వంబుగాగా అతని శరణముందుడ తండు ప్రసన్నుడైన దివిరి మీ కోర్కి సిద్ధించు దివిజులారా. దక్షయజ్ఞం ధ్వంసం చేయబడిన తర్వాత దాన్ని మళ్ళీ ప్రారంభింపజేయమని దేవతలు ప్రార్థించగా బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ఓ దేవతలారా, ఏ దేవుని మురుకుటి ముడిచిన మాత్రాన సమస్త లోకాలకు లోకములకు నాశనం జరుగును. అలాంటి ఈశుడు సతీ వియోగ బాధితుడు త్రిపురాంతకుడైన ఆ మహాత్ముని యాగ పునర్ధరణార్థులైన మీరు పరిశుద్ధ అంతరంగముతో భక్తి నిష్టలతో అతని పాద పద్మాలను మిక్కిలి ఆసక్తితో శరణమొందిన ఆ భోలాశంకరుడు ప్రసన్నుడై మీ కోరికను అనుగ్రహించును.
మానిత శ్యామాయమాన శరీర దీదితులు నల్దిక్కుల దీటుకొనగా కాంచన మేఖలా కాంతులతోడ గౌసేయ చేలద్యుతుల్ సెలిమిజేయ లక్ష్మీ సమాయుక్త లలిత వక్షమ్మున వైజయంతి ప్రభల్ వన్యజూప హాటగరత్ర కిరీట కోటి ప్రభల్ బాలార్కరుచులతో మేలమాడ లలిత లీలాభ్రరుచి గుంతలములు ధన బ్రవిమాలాత్మ యా దేహజ ప్రభ సరోజ బ్రవిమాలాత్మీయ దేహజ ప్రభ సరోజ భవభావమర ముఖ్యుల ప్రబల మాపనఖిల లోకైక గురుడు నారాయణుడు. దక్షాదులు నారాయణ వర్ణించుట. నీలమేఘశ్యామ సుందరుని శరీరకాంతులు దిక్కులంతటా వ్యాపింపగా బంగారు మొలతాడు కాంతి పట్టు దోతితో మెరుగులతో కూడి వెలయిచుండగా లక్ష్మీదేవితో కూడి వైజయంతిమాల యా మృదుల వక్షాన భాసించుచుండ రత్న ఖచిత సువర్ణ కిరీటము కోటి సూర్యుల ప్రభల వెదజల్లుచుండ నీలిమేఘం వలె కురులు నాట్యమాడ నిజ శరీరము నుండి ప్రసరించు తేజస్సు బ్రహ్మ రుద్రేంద్రాదుల కాంతిని కించపరప అఖిల లోకైకనాథుడు ప్రకాశించుచుండెను. సలలిత శంఖ చక్ర జలజాత గదాశర చాప ఖడ్గ నిర్మల రుచులన్ సువర్ణ రుచి మన్మణి కంకణ ముద్రికా ప్రభావళులను దేజరిల్లు భుజవర్గమనర్గళ కాంతియుక్తమై విలసిత కన్నికార పృథి వీరుహమున్వరుణింపబిట్టుగన్. శంఖ చక్ర పద్మ గదాఖడ్గ విల్లమ్ములు ధరించిన వ్యూ సుందరమణిమయ కంకణ ముద్రికావళులను ధరించినట్టు వ్యూ అయిన హస్తములీను చుండు నా కాంతులు ఆయన యొక్క శోభను ఇనుమడింపజేయుచున్నవి. సరసోదార సమంచిత దరహాస విలోకముల దగలోకములన్ పరితోషమునొందింపుచు పరమోత్సవమప్ప విశ్వబంధుండగుచున్. పూజింపదగిన నుదార కరుణారసపూరిత చుట్కులతో మందహాసముతో లోకములను ఆనందింపజేయచ్చు పరమోత్సాహముతో ఆయన విశ్వబంధువు అగును. అరవిందోదర తావకీన ఘన మాయామోహిత స్వాంతులై పరమంబైన భవన్మహామహిమన్ బాటించు కానంగ నోపరు బ్రహ్మాది శరీర లుగ్నులై యోపదాక్ష్మ భక్తార్తి సంహారణాలోకన నన్నుగావదగు నిత్యానంద సంధాయివై.
భృగుమహర్షి ఇలా అన్నాడు: ఓ పద్మనాభ, నీ యొక్క మాయకు మోహితులైన మనస్కులై బ్రహ్మాది దేవతా స్వరూపులైనను పరమమైన నీ యొక్క మహామహిమను తెలుసుకొని కనుగొనలేరు. ఓ పద్మాక్ష, భక్తులార్తిని తొలగించువాడా, నిత్యానందము ప్రసాదించువాడా, నన్ను నీవు కాపాడదగును ప్రభు. సమధిక జ్ఞానార్థ సత్వాది గుణముల కాశ్రయభూతమైనట్టి పురుషుడగ్ర పదార్థ భేదగ్రాహకములైన చక్షురింద్రియముల సరవిజూడగలడే నీ రూపంబు గడగి మాయామయంబగు నసద్వతి రక్తమగుచు మరియు నిరుపమాకారంబు నీకు నిలక్షణమయ్యుండుననుచు నేనాత్మదలతు నిర్వికార నిరంజన నిష్కళంక నిరితశయ నిష్క్రియారంభ నిర్మలాత్మ విశ్వసంభోజ్య నిరవజ్య వేదవేద్య ప్రవిమలానంద సంసార భయ విదూర. బ్రహ్మ ఇలా స్తుతించెను: ఓ వేదవేద్య, మహిమాన్వితములైన జ్ఞానార్థములు సత్వగుణాలకు ఆశ్రయభూతమైనట్టి పురుషుడు సమీపవర్తి పదార్థముల గుణభేదములకు మాత్రము గ్రహింపజాలు చర్మ చక్షువులతో అట్టి జ్ఞానములు గ్రహించగలడా? మాయామయమైన సత్వగుణ సంపన్నమైనది అనుపమానమైనది అగు నీ రూపము నీకు విలక్షణముగా ఉండునని తలంతును.